అందరికీ నమస్కారం మిత్రులారా. సమ్మర్లో మనకు కొన్ని గింజలు బాగా దొరుకుతాయి. అంటే చెట్లకుండి అలాగే డ్రై అయిపోతాయి. డ్రై అయిపోతే అవి ఆ చెట్టుకుండేటువంటి కాయలు అవి కూరకు వాడుకోలేకపోవచ్చు. కానీ ఆ గింజల్ని మనం మెడిసిన్ లెక్క వాడుకోవచ్చు. ఈ డ్రై అయిపోయి ఆ గింజలు యాక్చువల్గా డ్రై అయిపో డ్రై అయిపోయి చెట్టు మీదే విడిపోయి ఆ గింజల కింద పడితే అవి కాస్త మళ్ళీ కొత్త చెట్లుగా మొలకెత్తేటువంటి ప్రొసీజర్ అది. దాని దాని ఆ చెట్టు కావాల్సినటువంటి అవసరం అది. కానీ ఆ గింజలు కింద పడిపోతే లేదా డ్రై అయిపోయినటువంటి ఆ కాయ నుంచి మనం ఆ గింజలను కలెక్ట్ చేసుకుంటే వాటిని మెడిసిన్ లెక్క వాడుకోవచ్చు. అటువంటి వాటిలో చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మునగ చెట్టు. సమ్మర్లో మునగ చెట్టు డ్రై అయిపోద్ది. మునగ కాయలు ఉంటాయి కదా, డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడికైనా మనం బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా మునక్కాయలు అంటే ఫ్రెష్గా సజెస్ట్ చేస్తాం, అవే తెచ్చుకుంటాం. ఏమైనా డ్రై అయిపోతే వద్దంగా, ఎందుకంటే కూర వండుకోవడానికి పనికి రాదు కాబట్టి వాళ్ళు కూడా పడేస్తూ ఉంటారు డ్రై అయిపోతే. కానీ యాక్చువల్గా చెప్పాలంటే మీరు కూర వండుకొని తినేదానికన్నా కూడా ఆ డ్రై అయిపోయిన గింజలే చాలా ఎఫెక్ట్. ఒకటి ఆలోచించండి, ఇప్పుడు ఆ డ్రై అయిపోయినటువంటి గింజ నుంచి భూమిలో నాటితే ఇంకొక మునగ చెట్టు వస్తుంది కదా. అంటే ఆ చిన్న గింజలో ఎంత పవర్ నిక్షిప్తమైంది, ఎంత వైటల్ ఎనర్జీ దాంట్లో ప్యాక్డ్ ఉంది. ఇంకొక చెట్టుని క్రియేట్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ప్రాణశక్తి దాంట్లో ఉంది. అందుకే నేచర్ ప్రకృతి వైద్యం చెప్పేది అటువంటివి ఇంపార్టెంట్. ప్రాణశక్తి ఉన్నటువంటి పదార్థాలను తీసుకుంటే మన బాడీలో ఉండేటువంటి పంచ ప్రాణాలకి బూస్టింగ్ వస్తుంది, బూస్టర్ డోస్ లెక్క పనిచేస్తాయి. వాటిని ఎక్కువ తీసుకోవాలి అని చెప్పి ప్రకృతి వైద్యం చెప్తూ ఉంటుంది. అందుకని ఈ మునగ గింజలు అన్ని రకరకాల గింజలు విని ఉంటారు, కానీ మునగ గింజల గురించి అంత ఎక్కువ విని ఉండరు. మునగ గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అది packed of B complex vitamins అంటాం. B one, B three, B six, B B twelve అన్ని బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ దాంట్లో ఉంటాయండి. మెగ్నీషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. మనకు కావాల్సినటువంటి అన్ని పదార్థాలు చిన్న గింజలో ఉంటాయి.
మనం ఫ్రెష్గా తినడానికి పనికిరాదు కదా అని చెప్పి దాన్ని పడేస్తాం, కానీ యాక్చువల్గా దాని గురించి తెలిస్తే ఎత్తి పెట్టుకుంటాం, దాచిపెట్టుకుంటాం మనం. అంత అద్భుతంగా పనిచేస్తుంది. దానికి యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ లక్షణాలు దానికి చాలా ఎక్కువ ఉంటాయి. అటువంటి వాటన్నిటికి కూడా చెక్ పెట్టుకునే కెపాసిటీ మునగింజలకు ఉంది, చేసుకోవచ్చు. యాంటీ అందుకే anti bacterial, anti viral effects బాగా చూపిస్తుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి. బీయింగ్ ప్లాంట్ ప్లాంట్కి సంబంధించింది కాబట్టి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుంటాయి. యాంటీ క్యాన్సర్ సబ్స్టెన్స్ లాగా పనిచేస్తుంది. దీంట్లో నియతయసెమిన్ అని చెప్పి ఒకటి పనిచేస్తుంది, అది యాంటీ క్యాన్సర్ లాగా పనిచేస్తుంది. అంటే క్యాన్సర్ సెల్స్ని మన బాడీలో అసలు పెరగనివ్వదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. మన బాడీలో ఎక్కడైనా సరే స్వెల్లింగ్స్ లాంటివి వచ్చేస్తుంది, ఏదైనా సరే ఇన్ఫెక్షన్ లాంటిది, ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయితే అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చేస్తుంది కదా, ఆ స్వెల్లింగ్ ఉండడం, రెడ్నెస్ ఉండడం, వాటర్ చేరడం, ఎడిమా అంటారు. ఇటువంటి అన్నీ కూడా ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ, ప్రొటెక్ట్ చేసేటువంటి కెపాసిటీ ఈ గింజలకు ఉంటుంది. అన్ని రకాల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని కాపాడేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. అలాగే లివర్ని సేఫ్ గార్డ్ చేస్తుంది, లివర్ డ్యామేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంది. అంటే ఈ టీబీ మెడిసిన్స్ ఇటువంటి వాడినప్పుడు, కొన్ని రకాల యాంటీబయాటిక్స్ వాడినప్పుడు లివర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. లివర్ సెల్స్ని రిపేర్ చేసి, అసలు మన బాడీలో ఎక్కడన్నా ఏమైనా లివరే రిపేర్ చేస్తుంది. ఆ లివర్నే రిపేర్ చేసే కెపాసిటీ మనకు ఈ మునగ్గింజల్లో బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే స్కిన్, మీ స్కిన్ హెల్త్ని చాలా బాగా మెయింటైన్ చేస్తుంది. హెయిర్ హెయిర్ హెల్త్ని కూడా, ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి ఆక్సిడెంట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఎక్కడ ఇన్ఫెక్షన్, ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షను అంటే యూజువల్గా మనకు ఈ ఫాలిక్యులైటిస్ అని చెప్పి వస్తూ ఉంటుంది, హెయిర్ ఫాలికల్స్ ఇన్ఫెక్షన్ కావడం, అటువంటి ప్రాబ్లం రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. దీనిలో కాల్షియం ఉంటుంది, అందుకని బోన్స్ గట్టిపడేటువంటి కెపాసిటీ. ఇప్పుడు కాల్షియం ట్యాబ్లెట్ తీసుకుంటూ ఉంటారు చూసారా, అటువంటి వాళ్ళు దాన్ని మానేసి దాని బదులు ఒక స్పూన్ ఈ పౌడర్ తీసుకుంటే సరిపోద్ది. మనకు కావాల్సిన దానికన్నా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేసేటువంటి కెపాసిటీ గింజలో ఉంటుంది. దీన్ని తీసుకోవచ్చు. అలాగే మన బాడీలో ఉండే కిడ్నీస్, కిడ్నీస్లో ఉండేటువంటి ఆల్కలైన్ స్టోర్స్ లో కాకుండా మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ప్రాపర్ ఫిల్టరేషన్ కావడానికి కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. జాయింట్స్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది తగ్గకుండా చూడడానికి, అలాగే మన లంగ్స్ లంగ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ ఈ గింజలో ఉంటుంది. చాలదా? చిన్న గింజలు మనం పనికి రావని చెప్పి పాడ పడేద్దాం అనుకునేటువంటి గింజల్లో ఇంత బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం ఎందుకు పోగొట్టుకుంటాం? అస్సలు పోగొట్టుకోవద్దు. ముఖ్యంగా ఇంకోటి చెప్పనా, దీంట్లో ఉండేటువంటి ఈ కంటెంట్ వల్ల మన బ్లడ్ వెజల్స్లో మూమెంట్ అంటే ఎలాస్టిసిటీ అనేది డ్యామేజ్ కాకుండా చూస్తుంది. దానివల్ల అక్కడ బ్లాకేజీలు రావు ఒకటి, వ్యారికోజ్ వీన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీ బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది, మన బాడీలో ఉండేటువంటి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. కాబట్టి షుగర్ కూడా తగ్గుతుంది.
అద్భుతమైనటువంటి గింజలు ఇవి. గింజల్ని గ్యాదర్ చేసి పెట్టుకోండి, దాన్ని పౌడర్ చేసి పెట్టుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని ప్రతిరోజు ఒక గ్లాస్ నీళ్ళలో పొద్దున్న లేవగానే ఒక స్పూన్ పౌడర్ వేసేసి కలిపి తాగేసేయండి, చాలు. You are safe. ఆ రోజు మీ బాడీ ఒక బుల్లెట్ ప్రూఫ్లో ఉన్నట్టే లెక్క, అంత అద్భుతంగా పనిచేస్తుంది. పోగొట్టుకోరు కదా. ఇటువంటి ఎన్నో ఇటువంటి న్యాచురల్ అంటే ఇటువంటి పదార్థాలు తీసుకోవడం, సింపుల్గా ఉండేటువంటి ఎక్సర్సైజులు చేయడం ఎవరికి వాళ్ళకే, అలాగే సింపుల్గా ఉండేటువంటి ట్రీట్మెంట్స్, చిన్న చిన్న అసలు ఏ మందులు వాడకుండా నీళ్లు వాడడం, మట్టి వాడడం, ఆయిల్స్ వాడడం, ఇటువంటి వాడుతూ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని అద్భుతంగా తగ్గించేటువంటి చికిత్సా విధానాలు ప్రకృతి వైద్యంలో ఉంటాయి. ప్రకృతి వైద్యం అందుకే చాలా చాలా ఇంపార్టెంట్, ఈ రోజులో అవసరం కూడా. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా గుర్తుపెట్టుకోండి, సంజీవిని ఆశ్రమం మీకోసం. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.